Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఇంక ఇవాళ అయితే ఉదయాన్నే నా పని అయితే అయిపోయింది. సో, అందుకే నా పని మీకేం చూపించకుండా వీళ్ళ పని చూపిస్తున్నాను. ఏంటంటే మా వారికి, పిల్లలకి టిఫిన్ పెట్టేసి బాక్సులు అయితే కట్టేశాను. వాళ్ళందరూ అయితే స్కూల్‌కి వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ నేనేం చేస్తున్నానంటే కనీసం నేను ఒక పావు గంటైనా రెస్ట్ తీసుకుంటానండి వాళ్ళు వెళ్ళిన తర్వాత. ఎప్పుడైనా అంతే. అయితే లెమన్ టీ పట్టుకొని మేడ మీదకొచ్చాను. వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇంక వీళ్ళందరూ ఒక్కొక్కళ్ళుగా లేచారనమాట. లేచిన తర్వాత ఏంటంటే ఇంక స్నానాలు అవుతూ ఉన్నాయి. స్టవ్ మీద నీళ్ళైతే పెట్టట్లేదు. ఇంకా మేడ మీద పొయ్యి పెట్టాము. సో, ఆ పొయ్యి మీదే వేడి నీళ్ళైతే మరుగుతూ ఉన్నాయి. ఒకవైపు మరుగుతూ ఉన్నాయి, ఒకళ్ళు స్నానం చేస్తున్నారు, ఇంకొకళ్ళు తుడిచి బట్టలేస్తూ ఉన్నారనమాట. సో, ఆ డ్యూటీ భవానీ, శ్రావణి తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు గుడికి వెళ్తున్నారు, సింహాచలం వెళ్తున్నారు. నేను వెళ్ళట్లేదులేండి, ఎందుకంటే నాకు చాలా పనుంది. యూట్యూబ్ వర్క్ అంతా అలా పెండింగ్ పడిపోయిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా నాకు కొంచెం పని ఉందని చెప్పి నేను వెళ్ళట్లేదు. ఇంకా శ్రావణి వాళ్ళు అలాగే భవానీ వాళ్ళు వెళ్తున్నారనమాట. సో, వాళ్ళు ఏంటంటే ఇంకా పిల్లల్ని రెడీ చేస్తూ ఉన్నారు. ఇంక నేనైతే మళ్ళీ టీ తాగేసి కిందకొచ్చాననమాట. ఇప్పుడు ఏంటంటే Upma చేస్తున్నాను. ఫస్ట్ అయితే దోశలు వేసాను. కాకపోతే దోశ పిండి కొంచెమే ఉంది. సో, అందరికీ సరిపోదు కదా, అందుకని చెప్పి ఏం చేస్తున్నానంటే Upma చేస్తున్నాను. Upma చేసేసి బోండా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు పిండి కొంచెం ఉంది కదా, సో అందులో ఏంటంటే కొంచెం గోధుమ పిండి కలిపేసి బోండాల్లాగా వేస్తే చాలా బాగుంటుంది. ప్లస్ అందరికీ కూడా వస్తుంది కదా, అందుకని. పిల్లలు ఏంటంటే ఇంకా Upma తింటారు కాబట్టి పిల్లలకి Upma అనమాట. అంటే అందరికి కూడా ఉప్మానే, పెద్దవాళ్ళకి Upma ప్లస్ బోండాలు. సో ఇదిగోండి కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. Upma మనకి బాగా రావాలి అంటే 2-3 అవర్స్ అయినా సరే Upma ఫెవికాల్ లాగా కాకుండా బాగా ఉండాలి టేస్టీగా అంటే మాత్రం అండి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ఎందుకంటే మనకి ఆయిల్ తక్కువ వేసి కూడా చేసుకోవచ్చు Upma. అప్పటికప్పటికే తినేసామనుకోండి ఆయిల్ తక్కువ వేసి చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మా ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారు, సో కొంచెం మిగలొచ్చు, లేకపోతే కొంచెం టైం తీసుకొని తింటాం కదా. సో అప్పుడు ఏంటంటే ఒక 1 are 2 hours అయిపోయిన తర్వాత తినాలనిపించదు. అందుకని ఇప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి కొంచెం లూజ్గా చేసుకున్నాం అనుకోండి, సో 2-3 అవర్స్ అయినా సరే Upma అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నాను కదా. సో హాఫ్ కేజీ రవ్వకి 100 గ్రాముల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరిగాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు అవన్నీ బాగా వేయించుకొని ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేగిన తర్వాత ఒక గ్లాసు Upma రవ్వకి 3 గ్లాసులు అనమాట. ఒక గ్లాస్ అంటే 250 గ్రామ్స్ అనమాట. సో ఒక గ్లాస్కి నేను 3 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇది వచ్చేసి కొంచెం లూజ్ Upma అనమాట. సో పొడి పొడిగా అనుకోండి, పొడి పొడిగా చేస్తే ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాస్ వాటరే వేస్తాను. సో అది చాలా టైం పడుతుందండి, చాలా స్లోగా కుక్ చేయాలన్నమాట పొడి పొడిగా చేయాలి అంటే. సో ఇప్పుడు అంత టైం లేదు, అది కాకుండా పిల్లలు ఇలా ఉంటేనే తింటారు సాఫ్ట్గా, అందుకని చెప్పి ఇలాగే చేసేసాను.
సో, ఇప్పుడు ఒక గంట, 2 గంటలైనా సరే Upma అనేది మనకి ఇలాగే ఉంటది. ఇదేంటంటే ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల Upma అనేది కొంచెం ఫ్లఫీగా ఉంటది. సాఫ్ట్‌గా ఉంటది. ఫెవికాల్ లాగా అంటుకుపోకుండా ఉంటదనమాట. అంటే చాలామంది Upma అంటే ఫెవికాల్ అంటారు. సో, అందుకనే చెప్తున్నాను. ఇలా గనుక చేస్తే బావుంటది. సో, ఒకవైపు Upma చేసేసాను. శ్రావణి ఏమో ఇంక పిల్లలకి పట్టుకెళ్ళిపోయింది. ఇంక ఇక్కడేమో ఇదిగోండి బోండాలు. సో, ఇదొచ్చేసి రాగి పిండనమాట. రాగి పిండి, ఇడ్లీ రాగి పిండి. సో, దాంట్లోనే కొంచెం దోస పిండి మిగిలింది. కొంచెం రాగి ఇడ్లీ పిండి మిగిలింది. దాంట్లోనే కొంచెం గోధుమ పిండి, ఉప్పు, వంట సోడా కలిపేసి ఇలా బోండాలైతే వేసేసాను. మీకు చూపించలేదులెండి ఆ పిండిలో. అంటే ముందే ఫాస్ట్‌గా కలిపేసాననమాట. టైం అవుతుంది కదా అని చెప్పి ఇంకా మీకు చూపించలేదు. గోధుమ పిండి గాని కలిపేస్తే మనకి బోండాలనేవి చూసారు కదా ఎంత బాగా రౌండ్‌గా వచ్చాయో. అది మిక్సింగ్ బోండా అనమాట. అంటే దోస పిండి, ఇడ్లీ పిండి, గోధుమ పిండి అన్నీ కలిపేసి బోండా అయితే వేసేసాను. ఆ తర్వాత పల్లీ చట్నీ చేసేసాను. అయితే పల్లీ చట్నీ ఇంకా పోపు పెట్టడానికి కూడా టైం లేదు.
అయ్యో
ఇంకా అలాగే పెట్టేసాననమాట.
నువ్వు రావే.
సో, ఇంక ఇదిగోండి వీళ్ళు చూడండి తినేసి ఎలా ఆడుకుంటా ఉన్నారో పిల్లలందరూ.
ఆద్య పక్కన నుంచి
ఛీ.
సార్ ఫోటో తీసి తీసుకెళ్తా పోయి క్లాస్ తీసుకెళ్తా.
గౌతమ్ నువ్వు రారా వెనక్కి రా.
గౌతమమ్మ ఆద్యమ్మ భుజం మీద చేసి నుంచి వెళ్ళిపో.
ఓకే.
ఆ కార్డు తీసి పక్కన
వీడు డామినేషన్ క్యారెక్టర్, ఇద్దరికిద్దరు డామినేటింగ్ రా నాయన. ఆ స్టైల్ రా గౌతమ్, అలా పెట్టడం స్టైల్ రా, ఉండనిరా నువ్వు అవరా నాయన.
ఆద్య ఇలా పెట్టు,
వీడు ఉన్నాడు, ఇగో ఇవితో మరిగిపోతుంది.
నువ్వు పెట్టు గౌతమ్, నువ్వు ఈ చేత్తో, నువ్వు ఈ చేత్తో ఇలా ఆ చేత్తో.
ఆద్య ఇలా పెట్టు, ఆద్య ఆద్య ఇలా పెట్టు, ఆద్య ఇలాగా ఆద్య
నీ చేతిలో కార్డులు ఉన్నాయి అబ్బాయి.
అబ్బా స్టైల్ రా
భూమి నువ్వు రావా?
ఆది పప్పులో
నువ్వు రావులే, నువ్వు ఉండు అలాగే.
తేడా క్యాండి.
ఏంటి
ఓకే
ఏం పెద్దది? సరే నీకుంది, బ్యాగ్లో ఉంది.
వదులురా.
అది పైకి లాగేస్తే వచ్చేది.
అట్లే అట్లే అట్లే. బాయ్ వదిలా.
బాయ్, జాగ్రత్త.
అన్ని చేతులు పట్టుకున్నారా? నా దగ్గర అసలు రూపాయి లేదు.
అదే బాయ్.
బాయ్ అదే బాయ్ చెప్పు.
అన్నయ్య
పద బాయ్.
తెలిసే అయిపోయింది.
సో, ఇదిగోండి ఇక్కడైతే వీళ్ళందరూ కూడా ఫ్రెష్ అయిపోయి, రెడీ అయిపోయి టిఫిన్స్ అన్నీ తినేసి గుడికైతే వెళ్తా ఉన్నారు. ఇంకా నేనైతే వెళ్ళట్లేదు. చెప్పాను కదా! నాకైతే చాలా వర్క్ పెండింగ్ పడిపోయిందండి. అస్సలు వీడియోస్ ఏమీ ఎడిట్ చేయట్లేదు. ఇంక ఇది కూడా అప్పటికప్పటికే వీడియో ఎడిట్ చేసి అప్‌లోడ్ చేస్తున్నాను. అంత బిజీ అయిపోయాననమాట. సో, కామెంట్స్‌కి కూడా రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఏమీ అనుకోవద్దండి. ఒక పండగ వరకు కొంచెం ఇంట్లో అందరూ ఉన్నారు. సో, వాళ్ళతో కూడా నేను టైమ్ స్పెండ్ చేయాలి కాబట్టి అస్సలు నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాననమాట. సో, కొంచెం ఇబ్బందవుతుంది. సో, మీరందరూ అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. సో, ఇంక వాళ్ళందరూ కూడా గుడికైతే వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే మీకు నేను ఒక మంచి స్వీట్ అండి. ఇది khajoor అంటారు. ఇదొచ్చేసి మనకి టీ టైమ్ స్నాక్ లాగా చాలా బావుంటదనమాట. ఇదేం లేదు, బెల్లము, గోధుమ పిండితో చేస్తున్నాను నేను. సో, ఇక్కడైతే నేను ఒక అరకప్పు బెల్లం, అరకప్పు బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నాను. పంచదారతో కూడా చేయొచ్చు. కాకపోతే మా ఇంట్లో అందరూ దగ్గుతున్నారు, జలుబుంది. అందుకే ఇంకా బెల్లంతో చేస్తున్నాననమాట. బెల్లము, గోధుమ పిండి. ఏం లేదండి, అరకప్పు బెల్లంని కొంచెం వాటర్ అయితే వేసుకొని కరిగించేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఇదిగోండి ఇదొచ్చేసి సోంపు, ఒక పెద్ద స్పూను సోంపు ఇలా నలిపి వేసేసుకోండి. అలాగే ఇలైచి, ఇలైచి కూడా ఒక 2-3 ఇలైచీలని దంచి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇంక ఇదొచ్చేసి Upma రవ్వ అండి. ఒక పావు కప్పు Upma రవ్వని బెల్లంలో అయితే వేసేసుకుంటున్నాను. బెల్లం అనేది పాకం కాదండి, మామూలుగా బెల్లంలో కొంచెం వాటర్ అయితే వేసుకొని కరిగించుకున్నాను. అరకప్పు బెల్లంలో కొంచెం వాటర్ వేసుకొని కరిగించుకొని అందులో ఇలాచీ, అలాగే ఒక స్పూన్ సోంపు, అలాగే ఒక పావు కప్పు Upma రవ్వనైతే వేసుకున్నాను. ఆ తర్వాత ఈ కచోడీలు కొంచెం గుల్లగా క్రిస్పీగా రావాలి కాబట్టి అందులో ఒక 2 చిటికల వంట సోడా అయితే వేసుకుంటున్నాను. వంట సోడా ఖచ్చితంగా వేయండి, అప్పుడే మీకు బాగా లోపలంతా కూడా కొంచెం గుల్లగా తయారయ్యి క్రిస్పీగా వస్తాయన్నమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి 1.75 కప్పు గోధుమ పిండి. సో నేనైతే ఒక పావు కప్పు మైదా వేసుకున్నాను. నా దగ్గర అయిపోయింది యాక్చువల్గా, అందుకని. లేదు అనుకుంటే కంప్లీట్గా గోధుమ పిండితో కూడా చేయొచ్చు, కంప్లీట్గా మైదా పిండితో కూడా చేయొచ్చు. సో నేను మీకు అర్థం అవడం కోసం కంప్లీట్గా గోధుమ పిండి అని చెప్తున్నాను అంతే. ఇది వచ్చేసి 1.75 కప్పు గోధుమ పిండి, పావు కప్పు Upma రవ్వ అనమాట. అంటే 2 కలిపి 2 కప్పులు అంతే. 2 కప్పులకి అరకప్పు బెల్లం అయితే చాలండి. అంటే అదైతే కరెక్ట్గా ఉంటుంది స్వీటు. సో మీరు ఇంకా ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, కానీ అదైతే సరిపోతుంది బెల్లం. పంచదార కూడా సేమ్ కొలతే అంతే, పంచదారతో కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఈవినింగ్ టైంలో. ఆ తర్వాత ఒక 50 గ్రాముల ఆయిల్ అయితే వేసుకున్నాను. అంటే మనం టీ తాగే గ్లాస్ ఉంది కదా, సో ఆ గ్లాస్లో హాఫ్ గ్లాస్ ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసేసుకొని ఇదిగోండి చపాతీ పిండిలాగా కలిపేసుకోవడమే. ఒకవేళ మీకు ఎక్కువ అయింది వాటర్ అనుకుంటే కొంచెం పిండి కలుపుకోండి, అంటే కొంచెం గోధుమ పిండి కలుపుకోండి. లేదు వాటర్ తక్కువ అయింది అనుకుంటే కొంచెం మామూలు నీళ్ళు వేసుకొని మామూలుగా చపాతీ పిండిలాగా కలిపేసుకోండి అంతే. చాలా ఈజీ అన్నమాట. సేమ్ మనం చపాతీ పిండిలో బెల్లం కలుపుకున్నట్లు అంతే. ఆ తర్వాత ఇదంతా ఇలాగ మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక ప్లేట్లో కానీ లేకపోతే ఇలాంటి ట్రేస్ ఏదైనా ఉంటే అందులో ఇలా అచ్చులాగా వేసుకోండి. సో నా దగ్గర ఉంది కాబట్టి ఇందులో వేస్తున్నాను, ఎందుకంటే షేప్ కరెక్ట్గా వస్తుందని. మామూలు పళ్ళెంలో కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో ఇలా మొత్తం అంతా ఒక అచ్చులాగా వేసేసుకుంటే మనకి స్క్వైర్గా వస్తాయి కదా బిస్కెట్స్ లాగా, అందుకని. అయితే ఇది కొంచెం మందంగా ఉంటాయండి, అంటే లావుగా ఉంటాయన్నమాట. మనకి చిన్న చిన్న బిస్కెట్స్ లాగా మనం గోధుమ పిండి బిస్కెట్స్ కూడా చేస్తాం కదా, అలా ఉండవు. ఇవేంటంటే కొంచెం పెద్దవిగా ఉంటాయన్నమాట, పెద్ద పెద్ద బిస్కెట్స్ లాగా ఉంటాయి. సో ఇలాగ అచ్చులాగా పోసేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మనకి నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసుకోవచ్చు. డైమండ్ షేప్లో కానీ లేకపోతే రౌండ్గా ఏదైనా గ్లాస్ ఉంటాయి కదా, గ్లాసెస్ పెట్టి రౌండ్ రౌండ్ బిస్కెట్స్ లాగా కానీ అట్లా ఏదైనా చేసుకోవచ్చు. కానీ నేను మాత్రం ఇలాగ స్క్వేర్గా కట్ చేసుకుంటా ఉన్నాను. సో ఎప్పుడైనా కట్ చేసేటప్పుడు మనకి ఈక్వల్గా రావాలి అనుకుంటే ఫస్ట్ సెంటర్కి కట్ చేయాలి, ఆ తర్వాత అటు ఇటు కట్ చేసుకుంటే మనకి అన్నీ కూడా ఈక్వల్గా వస్తాయన్నమాట, అన్ని షేప్స్.
సో, ఇదైతే చాలా బావుందనమాట. యాక్చువల్‌గా చూస్తుంటే ఎలా ఉందంటే మనకి కోవాలాగా ఉంది. కానీ దీన్ని పచ్చిదైతే తినలేంలెండి. ఇది మళ్ళీ మీరు అనుకోవచ్చు, అక్క ఇది లోపల కుక్ అవుతదా అని చెప్పి. దీన్ని చాలా సిమ్‌లో కుక్ చేసుకోవాలండి. అస్సలు హై ఫ్లేమ్‌లో కుక్ చేసుకోకూడదు. ఒక్కసారి హై ఫ్లేమ్‌లో కుక్ చేసుకుంటే మాడిపోతదనమాట. కాబట్టి చాలా సిమ్‌లో పెట్టి కుక్ చేసుకోవాలి. సో, ఫస్ట్ అయితే వీటన్నిటిని కూడా ఇలా అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఆయిల్‌లో ఎలా ఫ్రై చేయాలో చూపిస్తాను రండి. సో, ఇదిగోండి చూస్తున్నారు కదా! ఇలాగనమాట. సో, ఇప్పుడు ఇది ఆయిల్ ఏంటి అంటే బాగా మునిగే వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ అనేది అస్సలు వేడిగా ఉండకూడదు. అలా అని చెప్పి ఆయిల్ వేడెక్కకుండా వేసేయకూడదనమాట. మనం చేయి పెట్టగలిగే అంత వేడి ఉండాలన్నమాట. సో, పెట్టేసి దీన్ని సిమ్‌లో పెట్టుకోవాలి. సిమ్‌లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి లోపల వరకు కుక్ అవుతది. లేదు అంటే అస్సలు కుక్ అవ్వదు. పైన వరకు కుక్ అయిపోయి లోపలంతా కూడా పిండి పిండిగా ఉంటది. అసలు అప్పుడు తినలేమన్నమాట, బాగోదు. సో, ఇది సిమ్‌లో పెట్టి కుక్ చేస్తేనే దీని సైజ్ అనేది డబల్ అవుతది. ప్లస్ లోపలంతా చాలా గుల్లగా, క్రిస్పీగా, చాలా టేస్టీగా బాగుంటాయండి. ఇవి మావయ్య మొన్న బయట నుంచి తీసుకొస్తే మా ఇంట్లో ఎక్కువగా శ్రావణి, గోపి ఎక్కువ ఇష్టం అన్నమాట. ఇవి ఓవర్ స్వీట్ ఉండవు, కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, సైజ్ కూడా ఇంక్రీజ్ అయ్యి ఇలా క్రాక్స్ వస్తాయి అన్నమాట. ఇలా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. టీ టైమ్ స్నాక్కి చాలా బాగుంటాయి. వాళ్ళు ఎగ్జైట్ అయ్యారు, సరే నేను చేస్తానులే అని చెప్పి చేశాను. చాలా సింపుల్ కదా. సో బయట చేసినవి ఏంటంటే గోధుమ పిండితో చేయరు వాళ్ళు, మైదా అట్లా చేస్తారు. మనం మైదాతో అయినా చేసుకోవచ్చు, గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, బెల్లం అయినా వాడచ్చు, పంచదార అయినా వాడచ్చు. ఏదైనా సరే టేస్ట్ బాగానే ఉంటుంది. సో చూసారు కదా, ఇవన్నీ వేడి మీద సాఫ్ట్గా ఉంటుంది, చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది. ఇదిగోండి లోపలంతా కొంచెం సాఫ్ట్గా ఉంది కదా, చల్లారిన తర్వాత కొంచెం ఆరుతుంది అనమాట. సో ఇలా చూసారు కదా, చాలా క్రిస్పీ క్రిస్పీగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయండి. చేసి పెట్టుకోండి, మీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు నాకు తెలిసి. సో ఇంక ఇక్కడైతే మా వాళ్ళందరూ వచ్చేసారు, అలాగే మా వారు కూడా వచ్చేసారు. తనకి టీ పెట్టించేసాను. ఇంకా భూమి ఏమో పులిహోర తింటా ఉంది. యాక్చువల్గా కచోడీ చేసింది ముందు రోజండి, ఇవాళ కాదు. కాకపోతే ముందు రోజు నేనేమి వ్లాగ్ షూట్ చేయలేదు, అందుకే రెసిపీని ఇవాల్టి వ్లాగ్లో యాడ్ చేశాను అనమాట. అది
ఎందుకు ఇష్టం అమ్మా నీకు?
చదవక్కర్లేదు ఇక్కడ. No school, no Modi school.
Black is black.
A facial రా అయినా అంటే
Shravani
Blah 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 blah
అత్తకు చూపిరా, వీడియోలో చూపిస్తుంది.
ఏది ఏ బొమ్మేసావా?
ఆడలాగే ఉంది కదా
అచ్చు నీలాగే ఉందిరా.
blah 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 blah
ఎవరిలా ఉంది అది? బ్లా బ్లాలా ఉందా?
blah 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 blah.
చాలా సాల్ట్ వాటర్ కలిపి తల్లి.
ఆణిముత్యాలు వీళ్ళిద్దరూ, ఆణిముత్యాలు, సేమ్ క్యాండిడేట్స్.
ఏంటంటే కళా వైద్యం చేస్తుంది, దాన్ని ప్రసాదం మీద ప్రయోగం చేస్తుంది ఏదో.
సేమ్ డాడీకి.
అదే భూమి ప్రసాదం అలా కూడా తింటారా భూమి?
భూమి ఫస్ట్ టైం అర్థమైంది మాట మనకి, దెబ్బ తగిలితే నొప్పి వస్తుందని.
ఏ భూమికి అలవాటేనే.
అనే స్ప్రింగ్ వెళ్ళప్పుడు నుంచి ఇలాగా. శ్రావణి వెళ్ళప్పుడు నుంచి ఇలాగే.
అసలు.
అస్సలా కామ్గా ఉండే క్యాండిడేట్ కాదు.
ఆ చిన్నప్పుడు డొనాల్డ్ లాగా నడిచింది ఇలాగా.
ఇంకలా వాళ్ళతో శ్రావణి హ్యాండిల్ చేస్తా ఉంది. ఇంక ఇక్కడేమో పిల్లలు అసలు ఏమి తినట్లేదండి. ఏం చేసినా తినట్లేదు. అందుకంటే పిల్లలంటే లక్కీ విష్ణు కాదు, గౌతమ్, భూమి, ఆద్య అనమాట. సో భవానీ ఏంటి అంటే పిల్లల కోసం వచ్చేసి ఆలు చపాతీస్ చేస్తుంది. అదే ఆలు పరాటాస్ లాగా అనమాట. పొటాటోస్‌ని బాయిల్ చేసేసి తర్వాత ఇదిగోండి క్యారెట్‌ని అయితే చాప్ చేసేసుకుంది. బాగా చాలా సన్నగా చాప్ చేసేసుకున్న క్యారెట్లు ఉడికించుకున్న బంగాళదుంప అంతా వేసేసుకొని అందులోనే డైరెక్ట్‌గా గోధుమ పిండి అయితే కలిపేస్తా ఉందన్నమాట. గోధుమ పిండి ఇంకా ఉప్పు కొంచెం జీలకర్ర అంతే. పెద్దవాళ్ళు తినేలా ఉంటే అంటే కొంచెం స్పైస్ తినేవాళ్ళు ఉంటే చిల్లీ ఫ్లేక్స్ అలాగే కొంచెం ఒక 4, 5 గార్లిక్ వేసుకుంటే చాలా బాగుంటది. వెల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు వేసుకుంటే చాలా బాగుంటది. కాకపోతే ఇంక పిల్లలు కారం అస్సలు తినరండి. భూమి కానీ ఆద్య కానీ గౌతమ్ ముగ్గురు కారం తినరు. మా పిల్లలు కొంచెం పర్లేదులేండి తింటారు. నాన్ వెజ్ తినరు కానీ కారం బాగానే తింటారు మా పిల్లలు. సో ఇంకా వాళ్ళ కోసం సపరేట్గా మళ్ళీ నేను కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసి కాల్చిచ్చాను. సో పిల్లలు ఉంటారు కదా, 1 ఇయర్ 2 ఇయర్స్ పిల్లలు, అసలు కారం తినని పిల్లలకి ఇలా చేయొచ్చు అనమాట. ఏం లేదు, క్యారెట్ని బాగా చాప్ చేసేసి ఉడికించేసిన బంగాళదుంప, అందులో జీలకర్ర, ఉప్పు, గోధుమ పిండి వేసేసుకొని ఇదిగోండి సాల్ట్ కొంచెం వేసుకొని వాటర్ అనేది చూసి వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ అందులో మాయిశ్చర్ ఉంటది కదా, బంగాళదుంపలో క్యారెట్లో ఉంటది కాబట్టి కొంచెం చూసి వాటర్ అయితే వేసుకోండి. సో వాటర్ కొంచెం వేసుకొని ఇలా మొత్తం అంతా పిండిని ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత చపాతీస్ అయితే చేసేసుకోవడమే అనమాట. ఇదిగోండి ఇలా పిండి మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని ఆయిల్ కూడా కొంచెం వేసుకునిందండోయ్, కొంచెం ఆయిల్ వేసుకొని చేసేసింది. నేను ఎలా చేస్తానంటే మామూలుగా ఆలు కర్రీ చేసేసి గోధుమ పిండిలో అంటే చపాతీ పిండిలో స్టఫ్ చేస్తాను. కాకపోతే పాప అలా తిందని చెప్పేసి ఇంక ఇలా చేస్తా ఉంది. ఇంక పిల్లలందరూ కూడా చపాతీస్ చేసేస్తుంది అనమాట. సో మా కోసం నేనైతే దప్పలం చేశాను, మిక్స్డ్ వెజిటేబుల్ దప్పలం. అంటే ములక్కాడ, ఆనపకాయ అవన్నీ వేసుకొని దప్పలం అంటే ఏంటి పులుసు, పులుసు అయితే నేను చేసేసాను. సో నా వంట అయిపోయింది. ఇంకా శ్రావణి ఏంటంటే చపాతీలు కాలుస్తుంది, భవానీ ఏమో చపాతీలు తయారు చేస్తూ ఉందన్నమాట. సో ఇదిగోండి, అయితే ఈ చపాతీలు మాత్రం చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఇలా కట్ చేస్తే చాలు అలా విరిగిపోతున్నాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటది. అంటే మధ్యాహ్నం అయినా సరే సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయన్నమాట ఈ చపాతీలు. సో ఒకసారి ట్రై చేయండి ఎవరైనా లంచ్ బాక్స్లోకి అయితే. ఇంకొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కాల్చేసుకోవడమే. అయితే మీకు చెప్పాను కదా, ఇందులో వెల్లుల్లిపాయి, ఎండుమిరపకాయలు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటది. కాకపోతే ఇంక పిల్లలు తినరని వేయలేదు అంతే. మీరు వేసుకోండి, అసలు అదిరిపోతుంది అనమాట. సో ఎందుకంటే నేను మామూలుగా ఆలు పరాటా చేసేటప్పుడు వేస్తాను, అందుకని చెప్తున్నా.
సో, ఇదిగోండి చపాతీలు సాఫ్ట్ సాఫ్ట్ చపాతీలైతే ఇలాగా కాలుస్తూ ఉంది శ్రావణి. భవానీ చేస్తూ ఉంది. సో, ఆ పక్కనే నేను చేసిన కూర చూపిస్తాను ఉండండి మీకైతే. ములక్కాడ ఆనపకాయ పులుసు, దప్పలం అని కూడా అంటారు. సో, ఇదిగోండి. పులుపు చాలా తక్కువేసి, టమాటాలు, ఉల్లిపాయలు ఎక్కువేసి అలా చేశానండి. ఎందుకు అనుకుంటున్నారు కదా! పులుపు ఎక్కువుంటే మామయ్య తినరు. అందుకని చెప్పేసి టమాటా పులుపుతోటే చేశాననమాట. అందుకే మీకు వీడియో చూపించలేదు. <chuckles> ఎందుకంటే పులుపు ఉంటే నాకిష్టం. కాకపోతే మామయ్య పులుపు ఎక్కువ ఉంటే తినరనేసి ఇంకలా టమాటాలతోటే చేశాననమాట. ఆ తర్వాత ఈ ఆలు పరాటాస్‌ని కొంచెం మయోనీసు అలాగే టమాటా సాస్‌తో తింటే చాలా బావుంటదండి. ఇదొచ్చేసి మా పెద్దోడికి. విష్ణు తినడులెండి టమాటా సాసు. మా పెద్దోడికి చాలా ఇష్టము. అయితే పాపకి దగ్గొస్తుందని చెప్పి ఆద్యకి సాస్ ఎయలేదు. కానీ అది చూడండి తెచ్చేసుకొని వాళ్ళమ్మ వాష్‌రూమ్‌లో ఉందని తెచ్చుకొని తినేస్తా ఉందనమాట.
ఏ కొట్టేస్తుంది మమ్మీ.
భవానీ సాస్ ఏసుకుంటుంది. అమ్మో! అమ్మో! వచ్చింది. వచ్చింది. వచ్చింది.
ప్యాకెట్ వచ్చింది.
చూడు ఎలా పిండుతుందో.
చాలు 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 చాలమ్మా.
నవ్వుతుంది.
చాలు.
చాలు.
పట్టింది.
క్యాప్ తీసుకో, క్యాప్ బాగుంది.
క్యాప్ ఎలాగి? ఛీ, Aadya bad girl.
Aadya bad. Cross.
ఇంకా చూసారా, ఇది మొత్తం ఊడిస్తాడు రెండు ముక్కలకి.
అరే 2 ముక్కలకి అంత సాసు.
ఇదేమో అని తినేద్ది, ఆడేమో సాస్ తినేస్తాడు.
<laughs> చూడు ఇలా అంట.
టాలీ. అసలు ఇదేంటి కారం ఉందా?
గౌతమ్ యమ్మీయా? అదేం కారం ఉంది?
ఎందుకు, ఏం జరిగింది?
చూసారు కదండీ మా అవస్థలు పిల్లలకి పెట్టడానికి. అస్సలేం తినట్లేదండి. ఒకటి చేస్తే ఇది కాదు అది కావాలంటారు. పాపం భవానీ, శ్రావణి అయితే ఏదో ఒకటి చేస్తానే ఉన్నారు అలాగా పిల్లల కోసం అని చెప్పి. వాళ్ళేమో ఏమీ తినట్లేదు. సరే అని ఇప్పుడు ఈ చపాతీ చేస్తే ఇందులో ఏమో సాస్ తినేస్తున్నారు, మయోనీస్ తినేస్తున్నారు. చపాతీ మాత్రం తినట్లేదు. అంటే సాస్ ఎక్కువ తిన్నా దగ్గొస్తది కదా! అసలు ఏం చెప్తారు పిల్లలతోటి మా అవస్థలు అలా ఉన్నాయన్నమాట. అయితే ఇవాళ గుడికెళ్ళారు కదా! గుళ్ళో భూమి కింద పడిపోయి ఆ క్యూలో అంట పడిపోయిందంటండి. 2 పెదాలు అసలు పగిలిపోయి అసలు ఎంత బ్లడ్ వచ్చిందో, ఆ పండంతా గుచ్చుకొని అసలు చాలా బ్లడ్ వచ్చింది. తన మూతంతా అలాగా కట్ అయిపోయిందనమాట. సో, శ్రావణి చూడండి అసలు పెళ్లి చేసుకోకండి అని చెప్తా ఉంది. ఎవరు పెళ్లి చేసుకోకండి, పిల్లల్ని కనకండి అని చెప్తుందనమాట. సో, ఫ్రస్ట్రేషన్ అలా ఉందిలేండి మాకు అంతే. సో, అంతేనండి ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే. సో, నేను రేపటి వ్లాగ్‌లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి మరి. Bye friends. Bye.